నేనా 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 అని జ్యోతికి అంటుంది కదా. ఈ టెంపుల్లో ఉన్నటువంటి అద్భుతాల గురించి పరిశోధన చేయడానికి జర్మనీ నుంచి కూడా పరిశోధన అంటే సైంటిస్టులు వచ్చారట. మనం బాలాజీ అంటే మన తిరుమల తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర స్వామిని బాలాజీ అని పిలుస్తూ ఉంటాం. కానీ నార్త్ ఇండియాలో బాలాజీ అంటే హనుమాన్ అని కూడా అర్థం అన్నమాట. దెయ్యం ఉందో లేదో తెలియదు కానీ దెయ్యం అంటే అందరికీ భయమే. క్రియేటివ్ డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ గారికి అయితే దెయ్యంతో ఆటలాడుకుంటారు కానీ కానీ చాలామందికి దెయ్యం అంటే ఇప్పటికీ భయమే. ఇలాంటి దెయ్యాన్ని దెబ్బకి దడుచుకునేలా చేస్తారు ఈ టెంపుల్లోని హనుమాన్. ఇంతకీ ఆ టెంపుల్ ఎక్కడుంది, ఆ విశేషాలు ఏమిటి అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. దెయ్యాన్ని కానీ భూతాన్ని కానీ ఎలాంటి పిచ్చిని కానీ ఆ మనుషుల్లో ఉన్నటువంటి ఈ భూత ప్రేత పిశాచాల భయాన్ని పూర్తిగా నయం చేస్తుంది నేను చెప్పబోయే టెంపుల్. అది ఆ టెంపుల్ ఎక్కడుంది అనేది ఈ వీడియో చివరిలో చెప్తాను. ముందైతే ఈ అమేజింగ్ ఫ్యాక్ట్, దెయ్యం గురించిన దెయ్యం పట్టిన మనుషుల్ని మామూలు మనుషులు చేస్తూ తిరిగి ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దుతున్నటువంటి ఈ టెంపుల్ గురించి మీరు ఖచ్చితంగా ఈ వీడియోలో తెలుసుకోవాలి. ఇక లేట్ లేకుండా మన kastajeevi vlogsలోని ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. మీరు ఇప్పుడే మా ఛానల్ చూస్తున్నట్టయితే మా kastajeevi vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక లేట్ లేకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. My dear nice friends, ఈ టెంపుల్ బాలాజీ హనుమాన్ టెంపుల్. సాధారణంగా మనం బాలాజీ అంటే మన తిరుమల తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర స్వామిని బాలాజీ అని పిలుస్తూ ఉంటాం. కానీ నార్త్ ఇండియాలో బాలాజీ అంటే హనుమాన్ అని కూడా అర్థం అన్నమాట. అంటే హనుమాన్ని బాలాజీ అని కూడా నార్త్ ఇండియాలో పిలుస్తారు. అలాంటి బాలాజీ హనుమాను టెంపుల్ చేసే మిరకిల్స్ అంతా ఇంతా కాదు. ఈ టెంపుల్లో ఉన్నటువంటి అద్భుతాల గురించి పరిశోధన చేయడానికి జర్మనీ నుంచి కూడా పరిశోధన అంటే సైంటిస్టులు వచ్చారట. రెండు వేల పదమూడులో ఈ సైంటిస్టులు అక్కడ పరిశోధన చేయడం ప్రారంభించారు. వాళ్ళ ఇంకా రిపోర్టు అందలేదన్నమాట, ఇంకా పరిశోధన చేస్తున్నారు. అలాగే ఢిల్లీలోని సైంటిస్టుల బృందం ఉంటుంది కదా, ఏఎంఎస్ అనే హాస్పిటల్కి సంబంధించి, అంటే ఆ విజ్ఞాన కేంద్రానికి సంబంధించిన సైంటిస్టులు కూడా వచ్చి ఇక్కడ అసలు ఏమిటి బాలాజీ హనుమాన్ ఏంటి, ఇలాగా దెయ్యాల్ని పార పారదోలడం ఏంటి, అంటే దెయ్యం పట్టిన మనుషులకి సంపూర్ణ ఆరోగ్యవంతులుగా చేయడం ఏంటి అనే దాని మీద పరిశోధన చేస్తున్నారు. ఇప్పటికీ అది అంతు చిక్కని రహస్యంగా ఒక మిస్టరీగా మిగిలింది. సో ఈ టెంపుల్ ఎక్కడుంది అనేది నేను చెప్తాను. ఇప్పుడు రాజస్థాను రాజస్థాన్లోని కౌరాలి దౌసా జిల్లాల సరిహద్దులో ఉంది. ఆ విలేజ్ పేరే మెహందీపూర్. అందుకనే ఈ విలేజ్కి మెహందీపూర్ బాలాజీ హనుమాన్ టెంపుల్గా పేరు వచ్చిందనమాట. ఈ బాలాజీ ఈ హనుమాన్ టెంపుల్ అంటే మెహందీపూర్లో బాలాజీ టెంపుల్లో ఉన్నటువంటి ఈ దేవాలయంలో ముగ్గురు ప్రధానంగా దేవతలు ఉంటారు, అంటే దేవుళ్ళు ఉంటారు. ముందుగా చెప్పుకున్నట్టుగా హనుమాన్ ఉంటాడు, ప్రేతరాజు ఉంటాడు, అదేవిధంగా భైరవజీ ఉంటారు. భైరవజీ హనుమాన్ అంటే బాలాజీ హనుమాన్, బాలాజీ హనుమాన్ ప్రేతరాజు, ఈ ముగ్గురు కూడా అక్కడ స్వయంగా వెలిశారని అక్కడ భక్తులు చెప్తూ ఉంటారు, స్థానికులు కూడా చెప్తూ ఉంటారు. ఇది మన దేశంలో కాదండి, ప్రపంచవ్యాప్తంగా హిస్టీరీతో అంటే దెయ్యం పట్టినట్టుగా, భూతం పట్టినట్టుగా, ఏదో తెలియని శక్తి, ఆత్మ ఏదో మమ్మల్ని భయపెడుతోంది అన్నట్టుగా భయపడేవారు ఈ టెంపుల్ గురించి తెలుసుకుని ప్రపంచవ్యాప్తంగా, not only మన ఇండియా కాదండి, మన దేశం నుంచే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఈ టెంపుల్కి వచ్చి భూతాల్ని దెయ్యాల్ని వదిలించుకుని వందకి రెండు వందల శాతం వదిలించుకుని వెళ్తున్నారని అక్కడ స్థానికులు చెప్తారు. నమ్మకం ఉన్నటువంటి, నమ్మకంగా చెప్తున్నటువంటి భక్తులు కూడా చెప్తూ ఉంటారు అన్నమాట. అంత శక్తివంతమైన టెంపుల్. నిజంగానే ఇక్కడ హనుమాను స్వయంగా వెలిచాడు. అంటే చిన్నతనంలో బాలాజీ హనుమాను ఇక్కడ వెలిచారనమాట కొన్ని వేల సంవత్సరాల క్రితం. ఈ వేల సంవత్సరాల క్రితం తాను ఇక్కడ ఆరావళి పర్వతాల మధ్య వెలిశాడు స్వయంగా. ఇంకొక విశేషం ఏంటంటే ఈ టెంపుల్ని ఆయనే నిర్మించుకున్నారట. తన టెంపుల్ని తానే నిర్మించుకున్న బాలాజీ హనుమాన్ టెంపుల్ ఇది. మీకు చెప్తుంటే నేను గతంలోనే మన ఏన్కూరు దగ్గర సమీపంలో ఉన్నటువంటి ఒక టెంపుల్ గురించి, అంటే పంచముఖ ఆంజనేయ స్వామి స్వయంగా వెలిశాడు అనే టెంపుల్ అనే వీడియో చేయడం జరిగింది. ఎవరైనా చూడకపోతే ఐకార్డ్స్లో కానీ డిస్క్రిప్షన్ బాక్స్లో కానీ ఆ లింక్ పెడతాను, తప్పనిసరిగా చూడండి. పంచముఖ హనుమాను స్వయంగా వ్యక్తమైన, అంటే స్వయంగా వెలిసిన టెంపుల్ మన ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఏన్కూరు దగ్గర ఉంది. ఎవరైనా చూడకపోతే ఆ వీడియో చూడండి. మరి కాస్త నేను అప్పుడు మెట్లు కడుతున్నారు, అందుకని నేను స్వయంగా వెలిసిన ప్రాంతాన్ని నేను వీడియో తీయలేకపోయాను. కింద ఒక మందిరం నిర్మించారు. ఆ మందిరంలో హనుమాను ఒకవైపు, ఒకవైపు వినాయకుడు విఘ్నేశ్వర స్వామి ఉన్న టెంపుల్ని, మందిరాన్ని మీకు పరిచయం చేయడం జరిగింది. ఎవరైనా చూడకపోతే అది చూడండి. మరి కాస్త వివరంగా నేను పంచముఖ ఆంజనేయ స్వామి వెలిసిన ప్రాంతానికి వెళ్ళి తప్పనిసరిగా నేను వీడియో తీస్తాను. సరే, ఈ వీడియో పరంగా వస్తే కనుక ఇది బాలాజీ హనుమాన్ టెంపుల్ అన్నమాట. కొన్ని వేల సంవత్సరాల క్రితం అక్కడ స్వయంగా వ్యక్తం అయ్యారన్నమాట. అదేవిధంగా నేను ఇక్కడ ఉన్నాను అని చెప్పడం మహంజీ అనే ఒక భక్తుడి కలలో స్వామి ఆంజనేయ స్వామి కలలో కనిపించి నేను ఇక్కడ ఉన్నాను, వెలిశాను, నాకు పూజలు జరపండి అని చెప్పేసి మహంజీ అంటే ఆ మెహందీపూర్లో ఉన్నటువంటి మహంజీ అనే భక్తుడి కలలో వచ్చి చెప్పారట స్వామి. ఎప్పుడైనా మీరు రాజస్థాన్ వెళ్తే గనక ఇది కరౌళి జిల్లా మరియు దౌసా జిల్లా మధ్య సరిహద్దులో ఉంటుంది. మెహందీపూర్ వెళ్ళండి. ఇది రాజస్థాన్ క్యాపిటల్ సిటీ అయినటువంటి జైపూర్కి నూట పదిహేడు కిలోమీటర్ల దూరం ఉంటుంది. దాదాపుగా ఒక రెండు మూడు గంటల ప్రయాణం ఉంటుందన్నమాట. అక్కడికి వెళ్ళి మీరు మెహందీపూర్ బాలాజీ హనుమాన్ టెంపుల్కి వెళ్తే కనుక అక్కడ రకరకాలుగా పిచ్చి పట్టిన వాళ్ళు, భూతాలు పట్టిన వాళ్ళు బాగా భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్న వీడియోలు మీరు చూడొచ్చు అనమాట. అంటే వాళ్ళందరూ వచ్చి విపరీతంగా ఊగిపోతూ ఉంటారు. ప్రతిరోజు కూడా చాలామంది భక్తులు వచ్చి విపరీతంగా ఊగుతూ, అంటే అలాంటి వాళ్ళని తమ ఫ్యామిలీ మెంబర్స్ను తర్వాత తెలిసిన వాళ్ళను తీసుకొచ్చి, ఎక్కువగా ఫ్యామిలీ మెంబర్సే తమ వాళ్ళని తీసుకొస్తూ ఉంటారు కదా, తమ కుటుంబంలో దెయ్యం పట్టింది అన్నట్టుగా ఉన్న వాళ్ళని తీసుకొచ్చి అక్కడ వదులుతారు. అక్కడ వాళ్ళు చేసే చేష్టలు మహా అసలు చూడలేమన్నమాట, అంత భయంకరంగా ఉంటుంది. ఒక్కొక్కళ్ళు ఊగిపోతూ ఉంటారు, తలలు గోడలకేసి బాదుకుంటూ ఉంటారు, ఇనపక గోడలకి అంటే ఇనప గేట్లు ఉంటాయి కదా, ఆ గేట్లకి త కొట్టుకుంటూ ఉంటారు, రక్తాలు కారిపోతున్నా కానీ అలానే వదిలేస్తారన్నమాట. అక్కడ రకరకాలుగా అక్కడ సిద్ధులు కూడా, అంటే ఇలాంటి భూత వైద్యులు కూడా ఉంటారన్నమాట. స్వామి అంటే అక్కడ ఆంజనేయ స్వామి బాలాజీ హనుమాను టెంపుల్ దగ్గర అన్నమాట. తర్వాత అక్కడ ఉన్నటువంటి ప్రేతరాజు అంటే ప్రేతరాజు మందిరంలోనే ఇలాంటి వాళ్ళు కనిపిస్తారు. అక్కడ బాలాజీ హనుమాన్ టెంపుల్ ఒక మందిరంలో ఉంటుంది, ఇంకో మందిరంలోనూ మన ముందుకు చెప్పినట్టుగా భైరవజీ స్వామి ఉంటారు. తర్వాత ఒక హాల్లో ఈ ప్రేతరాజు స్వామి ఉంటాడు అనమాట. ఈ ప్రేతరాజు ఆధ్వర్యంలోనే ఇలాంటి భూత పే ప్రేత పిశాచాలని పోగొట్టే స్వామిగా ఆయన్ని కొలుస్తూ ఉంటారు. రకరకాలుగా అక్కడ చాలామంది ఇలాంటి మానసికమైన వ్యధలతోటి బాధపడుతున్నారు, దెయ్యం పట్టింది అనుకునే వాళ్ళు అందరూ వచ్చి అక్కడ విపరీతంగా పొర్లు దండాలు పెడుతూ ఉంటారు, కొడుతూ కొట్టుకుంటూ ఉంటారు. తర్వాత అక్కడ ఉన్న భూత వైద్యులు ఏం చేస్తారంటే వాళ్ళని విపరీతంగా కొడుతూ ఉంటారు అన్నమాట. ఇక్కడికి వచ్చి చాలామంది మాకు దెయ్యం వదిలిపోయింది, మేము మా మామూలు మనుషులు అయిపోయాం అని చెప్పేసి చాలామంది చెప్పడంతో జర్మనీ నుంచి పరిశోధకుల బృందం అంటే సైంటిస్టుల బృందం వచ్చిందనమాట. ఢిల్లీ నుంచి కూడా చాలామంది ఏఎంఎస్కి సంబంధించిన వాళ్ళు కూడా సైంటిస్టులు వచ్చి అక్కడ పరిశోధనలు జరుపుతున్నారు. చాలామంది చెప్పడం ఏంటంటే అక్కడ పవర్ఫుల్ ఒక దైవశక్తి ఉంది అని చెప్పాడు. మనకు కూడా అంటే వెళ్ళిన వాళ్ళకి ఒక వైబ్స్ కల్ కలుగుతాయట, క్రియేట్ అవుతాయంట. దెయ్యాలు లేవు, దేవుడు లేడు, దెయ్యాలు లేవు అనుకునే వాళ్ళు కూడా ఒక్కసారి అక్కడికి వెళ్తే కనుక ఒక పాజిటివ్ వైబ్స్, ఏదో తెలియని శక్తి ఆవ ఆవహిస్తుందట వాళ్ళని. అది చాలామంది ఎక్స్పీరియన్స్ అయ్యి చాలామంది మనకి యూట్యూబ్లో కానీ సోషల్ మీడియాలో కానీ చెప్పడం జరిగింది. ఎప్పుడైనా మీరు వెళ్ళి ఆ ఫీల్ని మీరు ఓన్ చేసుకోండి. తర్వాత ఇక్కడ చుట్టుపక్కల అంటే ఆ టెంపుల్, ఆ ఆలయం చుట్టుపక్కల మొత్తం వేడిగా ఉంటుందట. ఎప్పుడైతే మనం ప్రదక్షిణం ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేయడానికి మనం స్టార్ట్ చేస్తామో ఆ ప్రదక్షిణ అప్పుడే చల్లని బ్రీజ్ అంటాం కదా, చల్లని గాలి మనకి ఎక్స్పీరియన్స్ అవుతూ ఉంటా. అంత వైబ్స్, అంత పాజిటివ్ వైబ్స్, ఒక ఇది అని తెలియని కొన్ని మనం అనుభూతులకి అనుభవాలకి ఇది అని మనం మాటల్లో వ్యక్తం చేయలేము, రాయడం జరగదు. కేవలం అది మనకి మనకి సొంతంగా ఎక్స్పీరియన్స్ అయితే కానీ మనం చెప్పలేము అనమాట. అలాంటి ఒక ఎక్స్పీరియన్స్, పాజిటివ్ వైబ్స్ అంటాం కదా, అలాంటి పాజిటివ్ వైబ్స్ని మనం ఓన్ చేసుకునే టెంపులే బాలాజీ మెహందీపూర్ బాలాజీ హనుమాన్ టెంపుల్ అనమాట. మీకు ముందు చెప్పినట్టుగానే బాలాజీ హనుమాన్ టెంపుల్లో ముగ్గురు దేవుళ్ళు ఉంటారు. ఆ దేవుళ్ళు కూడా ఎలాంటి దెయ్యాన్నైనా, ఎలాంటి భూతాన్నైనా, ఎలాంటి సోల్నైనా భక్ అంటే ఆ రోగుల నుంచి, ఆ మానసిక రోగుల నుంచి బయటకు తీసేసి పారదోలుతారట. ఒక విధమైన వైబ్రేషన్కి గురవుతారట. అక్కడ చూస్తే మీరు ఇప్పటికీ మెహందీపూర్ బాలాజీ హనుమాన్ టెంపుల్ అని యూట్యూబ్లో కొట్టండి, చాలా వీడియోస్ వస్తాయన్నమాట. సెర్చ్ చేస్తే అక్కడ విపరీతంగా చేష్టలు చేసేవాళ్ళని అంటే వాళ్ళు వాళ్ళకి తెలియదు అనమాట. తర్వాత నువ్వు ఇలా చేసావంటే అవునా నేనా, ఇది చంద్రముఖిలో నేనా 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 అని జ్యోతికి అంటుంది కదా, అక్కడి నుంచి కథ వేరేగా తిరుగుతుంది. అలా అనమాట, నేను చేశానా నేను చేశానా అని అంటారనమాట. అంత విపరీతమైన చేష్టలకి వాళ్ళు పాల్పడతారు. తర్వాత స్వామి అంటే బాలాజీ హనుమాన్ టెంపుల్లో ఉన్నటువంటి ప్రేతరాజు స్వామి వాళ్ళ నుంచి దెయ్యాన్ని రిలీజ్ చేసేస్తారు, పారదోలుతారు అని చెప్పేసి. ఎప్పుడైనా మీరు అవకాశం ఉంటే ఈ బాలాజీ హనుమాన్ టెంపుల్కి వెళ్ళండి. మెహందీపూర్ బాలాజీ హనుమాన్ చాలా పవర్ఫుల్ టెంపుల్. నాకు ఈ ఫ్యాక్ట్ తెలిసిన తర్వాత అమేజింగ్గా అనిపించి మీతో నేను ఈ వీడియో షేర్ చేయాలని ఈ వీడియో చేస్తున్నాను. మీకు మరిన్ని వివరాలు నేను త్వరలోనే ఏదైనా దేశవ్యాప్తమైన పర్యటనకి వెళ్తే తప్పనిసరిగా రాజస్థాన్ వెళ్ళి ఈ యొక్క టెంపుల్ యొక్క స్వయంగా నేను ఒక వీడియో తీసి పెడతాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది కూడా ఈ అంటే నమ్మకం ఉన్న వాళ్ళు ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి. ఎందుకంటే చాలామంది ఇలాగా మానసికమైన వ్యధలతోటి బాధపడుతుంటారు. దెయ్యం పట్టిందనో, మా వాళ్ళకి దెయ్యం పట్టింది, భూతం పట్టింది, ఏదో ఆత్మ తిరుగుతోంది ఇంట్లో అన్న అని ఫీల్ అవుతున్న వాళ్ళు తప్పనిసరిగా ఈ టెంపుల్కి వెళ్ళండి అని నేను రికమెండ్ చేస్తున్నాను. ఎందుకంటే మనకు నమ్మకం ఏదైనా కానీ నమ్మకం అండి, నమ్మకంతో చేస్తే ఏదైనా మనకు ఫలితం వస్తుంది. ఆ ఏమిటి అని వెళ్తే అలానే ఉంటుంది. కానీ అలా వెళ్ళిన వాళ్ళకు కూడా ఈ స్వామి మెహందీపూర్ బాలాజీ హనుమాను స్వామి ఏం చేస్తారంటే వాళ్ళ మెంటాలిటీని మార్చేస్తారట. అంత వైబ్రేషన్ ఉన్న, పాజిటివ్ వైబ్స్ ఉన్న, వైబ్రేషన్స్ ఉన్న టెంపుల్ మెహందీపూర్ బాలాజీ హనుమాన్ టెంపుల్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి అందరికి షేర్ చేయండి. నమస్తే. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, జై హింద్. kastajeevi vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.